మెలియాపుట్టి మండలం మర్రిపాడు సి గ్రామంలో కేంద్రమంత్రి రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహణ. పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండలం మర్రిపాడు సి గ్రామంలో కేంద్రమంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. Pathapatnam MLA మామిడి గోవిందరావు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే తనయుడు డాక్టర్ మామిడి సాయి గణేష్ ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. స్థానిక సర్పంచ్ ఆధ్వర్యంలో పీఏసీఎస్ అధ్యక్షుడు సలనా మోహన్ రావు అధ్యక్షతన వేడుకలు జరిగాయి. ముందుగా మెలియాపుట్టి గ్రామంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మర్రిపాడు సి పంచాయతీ సచివాలయం ఎదుట కేక్ కట్ చేసి కేంద్రమంత్రికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం సమాజ సేవలో భాగంగా జిమ్స్ వారి సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని డాక్టర్ మామిడి సాయి గణేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మహత్తర సేవ అని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మరింతగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నంబల వెంకటరావు, రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ భాస్కర్ గౌడ్, సయ్యద్ సిలార్, మాలతి శ్రీధర్, యువత అధ్యక్షుడు బసవ పరమేశ్వర్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ ప్రతినిధి బైరసింగ్ దినకర్, గిరిజన నాయకురాలు బైరసింగ్ ధరణి, అనుపమ రాజశేఖరరెడ్డి, అలాగే మండల ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.